rahul dravid గురించి తెలిసిందేగా, ఆయన అంత త్వరగా ఎప్పుడూ ఎమోషన్స్ని బయటకు చూపించరు. ప్యూర్ జెంటిల్మెన్, కళ్ళ ముందు జరిగే వాటిని గమనించడం, తప్పొప్పులను పుస్తకంలో రాసుకోవడం, ఇదే ఆయనలో మనం ఎప్పుడూ చూసేది. పైగా ద్రవిడ్కి ఐపీఎల్ ముందు యాక్సిడెంట్ అయింది. కాలు విరగడంతో ఈ సీజన్ అంతా ఆయన వీల్ చైర్లోనే ఉండి కనిపిస్తున్నారు. అప్పుడప్పుడు వాకింగ్ స్టిక్ సహాయంతో ఓ నాలుగు అడుగులు వేస్తున్నారు. అలాంటి ఆయన నిన్న తనని తాను పూర్తిగా మర్చిపోయారు. vaibhav suryavanshi అనే పద్నాలుగేళ్ల చిచ్చరపిడుగు గుజరాత్ టైటాన్స్ బౌలింగ్ని తుత్తునీయలు చేస్తూ కొట్టిన సూపర్ సెంచరీకి గొప్పగా మురిసిపోయారు rahul dravid. తన నమ్మకం నిజమైందనే ఆనందం, ఓ చిన్న పిల్లాడు సూపర్ స్టార్ని పుట్టుకొచ్చానంటూ తనకు తాను ఇచ్చిన ఆ స్టేట్మెంట్ని చూసి సంబరపడిపోయారు ద్రావిడ్. సూర్యవంశీ సిక్సర్తో సెంచరీ పూర్తి చేసుకోగానే తన కాలుకి యాక్సిడెంట్ అయిందని, తను లేచి నిలబడలేననే విషయాన్ని కూడా పూర్తిగా మర్చిపోయారు. జప్పును లేచి నిలబడ్డారు. కాలు బాగా లేకపోవడంతో సడన్గా ఓ పక్కకి వెంటనే ఒరిగిపోయారు. అయినా కానీ పర్లేదు, మళ్ళీ లేచి నిలబడి చప్పట్లు కొడుతూ ఓ రకంగా సింహ గర్జనే చేశారు rahul dravid. ఓ ఆణిముత్యాన్ని వెతికి పట్టుకొని సానపెట్టడం కాదు, తను సానపెట్టిన వజ్రం వజ్రాయుధంలా మారి గ్రౌండ్లో ఓ పెను విధ్వంసమే సృష్టిస్తుంటే ఓ గురువుకు మాత్రం ఎందుకు గర్వకారణంగా ఉండదు? ఓ ప్రౌడ్నెస్, ఓ వైల్డ్నెస్ కనబడింది నిన్న ద్రావిడ్ సార్ సెలబ్రేషన్స్లో.